మీనరాశి వారి జీవితంలోకి జనవరిలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి జీవితంలోకి ప్రవేశించినప్పటి దగ్గర నుంచి కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు, అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. మీ ప్రవర్తనలో, మీ మాటలో, మీ తీరులో, మీ ఆలోచనలో అడుగడుగునా కూడా మార్పులు చేర్పులు ఎదురవుతూ ఉంటాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒంటరిగా కూర్చొని మాత్రమే వినండి. ఒంటరిగా కూర్చోమని చెప్పి ఎందుకు చెప్పామో అది కూడా వివరంగా చెప్తాము. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఇంకొక ఎత్తు, ఇప్పటి నుంచి పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతుంది, మరి అసలు ఎవరు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి వల్ల మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా లేదా మంచి జరుగుతుందా, అసలు ఏంటి మార్పులు అనేవి కూడా మొత్తం ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీనం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గ్రహం అన్నమాట. లక్ష్మీదేవి అంటే మనకు సిరి సంపదలకు, అష్ట ఐశ్వర్యాలకు ఆదిదేవత. అలాగే ఈ మీనరాశి వారి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ చాలామందిని కూడా ఎక్కువ పర్సెంట్ మంది గమనించినట్లయితే వీరిలో చాలామంది కూడా సెటిల్ అయ్యి ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాల్లో అలా ఉన్నవారే ఉంటారనమాట. వీరికి తండ్రి తరపున ఆస్తులు, తల్లి తరపున ఆస్తులు, ఇలా చిన్నప్పటి నుంచి కూడా డబ్బులో పెరిగినటువంటి వ్యక్తులు అయినా వీరికి కష్టాల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. వీరి జీవితంలో అంటే ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలు అయితే పడుతూ ఉంటారో, ఏమీ లేని వాళ్ళు అటువంటి కష్టాలన్నీ కూడా వీరి జీవితంలో వీరు పడ్డవారే. చిన్నప్పటి నుంచి, చిన్న పని దగ్గర నుంచి ఇవాల్టి రోజున పెద్ద పెద్ద పనులు, ఒక పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళే అనమాట. అంటే ఎంత కోట్ల ఆస్తులున్నా కూడా ఒక్క రూపాయి విలువ ఏంటి, ఆ కష్టం ఏంటి అనేది వీరికి బాగా తెలుసని చెప్పుకోవచ్చు. అటువంటి మనస్తత్వం ఈ మీనరాశి వారు కలిగి ఉంటారు. కష్టించే మనస్తత్వం, నీతి, నిజాయితీ ఇలాంటివి మీకు ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఇక ఆ కొత్త వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీనరాశి వారు మొట్టమొదటి నుంచి ఏంటంటే వారి పనుల్లో, వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారనమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడంగానే ఎవరైనా సరే వీరి రూపానికి ఆకర్షితులు అవ్వాల్సిందే. అంత చక్కటి రూపం వీరి సొంతం. మగవారు కూడా చాలా చక్కగా ఉంటారండి. మీన రాశి వారిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, జుట్టు చాలా ఒత్తుగా ఉంటుందన్నమాట. అలాగా మగవారికి ఏంటంటే కొంతమందికి జుట్టు రాలే సమస్య అనేది ఉంటుంది. కానీ ఈ మీన రాశిలో ఉన్నటువంటి పురుషులకు కూడా జుట్టు బాగా పెరుగుదల అనేది ఉంటుంది. అలాగే ఒక మంచి చామంచాయ రంగుతోటి చాలా బాగుంటారు. స్త్రీలు కూడా అంతే పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైనటువంటి నుదురుతోటి చక్కని రూపం కలిగి ఉంటారనమాట. అలాగా వీరి రూపానికి ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇక వీరికి తెలివి అంతా కూడా అన్ని రాసుల్లో కల్లా మనం పోల్చుకుంటే వీళ్ళు చాలా తెలివైనటువంటి వారండి. ఎవరి ఊహకు కూడా అందరూ చిక్కరు, దొరకరు అనమాట. వీరితో మాట్లాడడం చాలా కష్టం. వీరితో మాట్లాడుతుంటే ఎవరికైనా సరే వీరిని చూసినప్పుడు వీరి ప్రవర్తనను బట్టి ఎవ్వరికి వ్యతిరేకించాలని అనిపించదు. ఎందుకంటే చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే గుణంలో కూడా అంతే చక్కగా ఉంటారనమాట. కాబట్టి ఎవరి చేత ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని వీరు ఇవ్వరు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఊహించుకున్నట్లయితే ఈ మధ్య అంటే ఒక యుక్త వయస్సు దాటిన దగ్గర నుంచి కూడా మనం గమనించుకున్నట్లయితే యుక్త వయస్సు దగ్గర నుంచి కూడా వీరికి ఏంటంటే కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా తగులుతూనే ఉంటారనమాట. అంటే యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి చదువుకునే టైంలో అట్లాగే ఏంటంటే కొంచెం వీరిని ప్రేమించేటటువంటి మనుషులు అమ్మాయిలకి అబ్బాయిలు అవ్వచ్చు, లేకపోతే అబ్బాయిలకి అమ్మాయిలు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే పెళ్ళి కాని వయసు దగ్గర నుంచి కూడా కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. అయితే వీరు ఆ విషయాలను పెద్దగా పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ఉంటూ ఉంటారనమాట. కానీ వీరు ఎంత పట్టించుకోకుండా ఉంటున్నారో అవతల వ్యక్తికి, అది స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చండి, అవతల వ్యక్తులకి ఏంటంటే వీరి మీద ఇంకా ఆసక్తి అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. మాట్లాడకుండా దూరంగా సైలెంట్గా ఉంటుంటే వాళ్ళే కదిలించి ఒకటికి పదిసార్లు మాట్లాడించుకోవడం, కదిలించుకోవడం, ఇలాగా మీరంటే చాలా అభిమానం, మీరంటే చాలా ఇష్టము అని చెప్పేసి వాళ్ళే వెంట పడేటటువంటి సందర్భాలు. అలాగా ఒక వయసు వచ్చిన తర్వాత కూడా అంటే కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా వీరికి ఇలాంటివి కొన్ని ఎదురవుతూ ఉంటాయన్నమాట. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడక కూడా ఉండవచ్చు, వీరితో మాట్లాడి ఉండవచ్చు, కలిసి ఉండవచ్చు. అయినా కూడా వీరేంటంటే వీరి జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, దైవ నిర్ణయాన్ని చాలా బాగా గౌరవిస్తారనమాట. అయితే మీరు ఇక మరికొంతమందిని మనం గమనించుకున్నట్లయితే ఈ వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ప్రేమించుకున్న అంటే ఇప్పుడు ఇది ప్రేమగా మారుతుంది కాబట్టి ఇలాగ పరిచయమైనటువంటి కొన్నాళ్ళకి అది ప్రేమగా మారి వారు మాట్లాడుకోవడం, ఒకరి మనోభావాలను ఒకరు అర్థం చేసుకోవడం, కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఈ మీనరాశి వారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే వారు ఒక వ్యక్తిని కనుక జీవితంలో ప్రేమిస్తే వారు వదులుకోవడానికి ఏ మాత్రం కూడా సిద్ధంగా ఉండరనమాట.
అలాగే వీరి యొక్క ఆలోచన విధానం కూడా వీరు ఎంత చక్కటి రూపం కలిగి ఉంటారో వీరికి కావాలనుకునే మనిషి అంటే భాగస్వామిగా కోరుకునేటటువంటి వ్యక్తి కూడా అంతే చక్కటి రూపాన్ని కలిగి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. అలాగా నచ్చినటువంటి వ్యక్తి వీరికి కనుక దొరికితే మాత్రం అస్సలు ఖచ్చితంగా వదులుకోరండి. ఎంత త్యాగమైనా చేసి వారిని పొందేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారనమాట. అలా ఈ వివాహం కాని వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ పూర్తిగా నచ్చితే మీరేంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు వందలో కనీసం యాభై మందికి మనం గమనించవచ్చు. యాభై మందికి అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన వారు పెద్దల అంగీకారం మీద చేసుకుంటారు. ఈ ప్రేమ వివాహాలు చేసుకున్న యాభై మంది కూడా పెద్దల అంగీకారం మీదే చేసుకుంటారు. అలాగే పెద్దలకి చెప్పాలి కూడా. ఏదైనా సరే ఇలా వివాహ విషయాలు వచ్చేటప్పటికి ఇంట్లో పెద్దవారిని ఖచ్చితంగా సంప్రదించాలి. పెద్దవారికి చెప్పి మీరు వారి యొక్క అంగీకారం మీద మీరు చేసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా పెద్దల అంగీకారంతో అది తప్పు కానీ ఒప్పు కానివ్వండి, ముందు చెప్పండి. చెప్పి మీరు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అలాగా ఈ మీనరాశి వారి జీవితంలోకి ఏంటంటే ఆ ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారు వస్తారు కూడా. వారు వచ్చిన దగ్గర నుంచి వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. నచ్చిన వ్యక్తి, ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే జీవితం ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ నూతన ఉత్సాహంతో సంతోషంతో చాలా ఆనందంగా చేసే పనిలో కూడా మంచిగా శ్రద్ధగా ఇంకా సంపాదించాలనే ఒక తపనతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని, నమ్మిన వ్యక్తిని బాగా చూసుకోవాలి అన్న ఆరాటంతో ఇంకా సంపాదన మీద కూడా ఆశలు ఆశయాలు పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఆ వ్యక్తిని వారి జీవితంలోకి తెచ్చుకున్నందుకు వీరు చాలా సంతోషపడతారు. అలా వచ్చిన దగ్గర నుంచి వీరికి కూడా బాగుంటుందన్నమాట. అంతా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది పెళ్ళి కాని వారి దగ్గర నుంచి కూడా మనం వివాహమైన వారి జీవితంలో కూడా కొంతమందికి వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ముఖ్యంగా మీన రాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం ఆలోచించినట్లయితే వారేంటంటే వారి వృత్తిరీత్యా బయటికి వెళ్ళినప్పుడు బయట పనుల మీద వారు సందర్శిస్తున్నప్పుడు ఏంటంటే అనుకోని పరిచయాలు అనేవి వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలా అనుకోని పరిచయాలు ఎదురైనప్పుడు అప్పుడు కూడా వీరేంటంటే బేసిక్గా ఎవరిని పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా వీరి పని మీద వీరు వస్తూ పోతూ ఉంటారు. అయితే ఆ అనుకోని వ్యక్తులకు వీరు బాగా నచ్చడం అనేది జరుగుతుందన్నమాట. అలా నచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ మామూలుగా వారు సైలెంట్గా ఉండడం, వీరే కావాలనుకోవడం. ఎందుకంటే వీరిని చూడగానే ఎదుటివారు బాగా ఆకర్షితులవుతూ ఉంటారు.
వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి యొక్క టాలెంట్ అవ్వచ్చు, వారి యొక్క చురుకుతనము అవ్వచ్చు, వారి యొక్క అందంగా ఉండడము అవ్వచ్చు, వారి యొక్క హుందాతనం అవ్వచ్చు. ఇలా ప్రతిదీ మనం గమనించినట్లయితే ఎదుటివారు తప్పకుండా ఆకర్షితులు అవుతారనమాట. అలాగే వారు ఏంటంటే మాట్లాడాలి అని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఫోన్ నెంబర్స్ తీసుకోవడం, అలా ఫోన్ నెంబర్స్ ఎలాగైనా తెలుసుకొని మాట్లాడే ప్రయత్నాలు చేయడం, వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం, అయినా సరే మీరే మా ప్రపంచము అని చెప్పేసి వీరు చెప్పడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ఆ వ్యక్తులు ఎవరో కూడా ఈ మీనరాశి వారి యొక్క పురుషులు కూడా తెలిసి ఉండవచ్చు. కొంతమంది ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండవచ్చు, కొంతమందికి వారికి కూడా నచ్చి మాట్లాడి కూడా ఉండవచ్చు అన్నమాట. అలా వారి యొక్క పద్ధతులు వీరికి ఎలా నచ్చుతాయో అలాగే అవతల వ్యక్తులు కూడా వారికి కూడా నచ్చడంతో వారు కూడా కొంతవరకు కొంత మేరలో కూడా మాట్లాడి కూడా ఉండవచ్చు అన్నమాట. అయితే వీరు ఏ మాత్రం కూడా అంటే స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనలతో మాట్లాడే ఉద్దేశాలు అయితే మాత్రం ఈ మీనరాశి వారిలో నైంటీ నైన్ పర్సెంట్ ఉండవండి. మీనరాశి వారు పురుషులు ఎవరైతే ఉన్నారో స్త్రీలను చాలా చక్కగా గౌరవిస్తూ ఉంటారు. వారి భార్యను తప్ప వారు ఏ స్త్రీని కూడా తప్పుగా చూడరు. ఒక తోబుట్టులాగా ఆలోచించేటటువంటి మనస్తత్వం, లేకపోతే ఒక స్నేహపూర్వకంగా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కానీ వీరి యొక్క ఆలోచనను కూడా మార్చేటటువంటి విధంగా అవతలి యొక్క వ్యక్తి ప్రవర్తన అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం వారు అదుపు తప్పి మాట్లాడినా చేసినా కూడా అది ఎక్కువ కాలం కూడా నిలబడదనమాట. కాబట్టి ఈ మీనరాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఎవరైనా అభిమానించే తీరులో వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. కాబట్టి అలాగా అభిమానిస్తూ ఉంటారనమాట. అలా అభిమానించినప్పుడు మీరు చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. అలా చేయడం తప్పు, అలా మాట్లాడకూడదు, మీ జీవితాలు మీకు ఉంటాయి అని చెప్పి వారు చెప్పే ప్రయత్నం చేసినా కూడా అవతల వ్యక్తులు వినకపోయేసరికి వారు ఏంటంటే అంటే స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఇక మరి మీకు వివాహం అంటే ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారికి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగి ఉంటుంది. కాబట్టి అలా ఎవరైనా మాట్లాడుతున్నా చేస్తున్నా కూడా స్నేహపూర్వకంగా కూడా వారికి అర్థం కానప్పుడు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఇలాంటి విషయాలు కుటుంబంలో మీ జీవితంలో ఆల్రెడీ కూడా మీరు ఆ వ్యక్తి వల్ల కొంచెం స్ట్రగుల్ కూడా అవుతున్నారు. అంటే మీరు ఎంత చెప్పినా కూడా వారు వినకపోవడంతో వారు పదే పదే మీకు ఫోన్స్ చేయడం, పదే పదే మీతో మాట్లాడే ప్రయత్నాలు చేయడం, పదే పదే మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నము చేయడం. మీరేంటంటే మీ పనుల్లో మీరు మునిగిపోయే మనుషులు. అలాంటిది ఇప్పుడు మీ మైండ్లో ఈ ఆలోచనలు తిరుగుతూ ఉంటాయన్నమాట. అంటే మాట్లాడితే తప్పేంటని కొంతసేపు, మాట్లాడకూడదు అని కొంతసేపు, ఇలాగ చాలా వరకు కూడా అవతల వ్యక్తులు ఆకర్షించి పదే పదే కదిలించేసరికి వీరి ఆలోచనలు కూడా మార్పులు, వీరు చేసేటటువంటి పని మీద కూడా శ్రద్ధ తప్పడం, ఇలాంటివి చాలా రకాలుగా చాలా మార్పులు అనేవి వీరి జీవితంలో జరిగాయి అన్నమాట. అంటే గతంలో ఏంటంటే కుటుంబమే ప్రాణంగా బ్రతికినటువంటి వ్యక్తులలో అనుకోని మార్పులు, చేర్పులు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఎన్ని జరిగినా కూడా కుటుంబాన్ని మీరు అమితంగా ప్రేమించే వ్యక్తులండి. భాగస్వామి విషయంలో ఎక్కడా కూడా మీరు లోటు కానీ పొరపాటు కానీ ప్రేమ చూపించడంలో పొరపాట్లు ఇలాంటివి చేయరనమాట. కానీ మరి ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో మార్పులు అనేవి శాశ్వతమయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో అలా ఒకవేళ వివాహమై ఉన్నవారెవరైతే వివాహం కాని వారైతే చక్కగా వివాహం చేసుకోండి, ఇబ్బంది లేదు పెద్దల అంగీకారంతో. కానీ వివాహమైన వారు అయితే ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అవతల వ్యక్తిని దూరంగా పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు గట్టిగా ఎదురవుతాయి. అవి ఒక్కొక్కసారి మీరు తట్టుకోలేని దారులకు కూడా తీసుకువస్తాయన్నమాట. మీ కుటుంబంలో అనుకోని గొడవలు జరిగే అవకాశాలు కూడా ఆ వ్యక్తి వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఆ వ్యక్తి ఎంత అంటే మీకు తెలిసిన వ్యక్తి అవ్వచ్చు, లేదా చాలా నమ్మకం కలిగినటువంటి వ్యక్తి అవ్వచ్చు. అయినా సరే మీరు ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేసేయండి. లేదు అంటే ఆ వ్యక్తి వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే ఒక స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాని ఆ వ్యక్తితో ఇక మీరు అంటే ఎక్కువగా మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే ఒక తోబుట్టువులాగా అంటే మీకు వివాహమై ఉంది కాబట్టి వారిని మీకు తోబుట్టువులాగా మీరు మనసులో స్వీకరిస్తూ ఉంటారు. అలాగే వారితో కూడా అంతే మంచిగా అంతే పద్ధతిగా చెప్పి వారికి ఉన్నటువంటి ఆలోచనను మార్చే ప్రయత్నం కూడా మీరు చేయవచ్చు. అలాగే చేస్తూ ఉంటారండి. నిజంగా మీన రాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం మాట్లాడినట్లయితే చాలా పద్ధతిగా ఉంటారండి. ఆడవారి విషయంలో ఎంతో రెస్పెక్టు ఇస్తారనమాట. అలాగే వీరికి ఏంటంటే తెలియకుండానే ఇలాంటివన్నీ కూడా వీరి జీవితంలోకి వస్తూ ఉంటాయి. వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం కూడా అవతల అంటే తప్పులాగా అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి అలాగా కామ్గా డీసెంట్గా ఉండడం అవతల వ్యక్తులకు బాగా నచ్చుతూ ఉంటుంది. అవతల వ్యక్తి యొక్క పరిస్థితి ఏదైనా కానివ్వండి. ఇక వివాహమైన వారేంటంటే అలాంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం అయితే చేయండి, లేదా వారికి మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఎంత ఆగ్రహానికి గురి అవుతారన్న విషయం ఎదుటి వారికి కూడా మీరు తెలియజేస్తారనమాట. అలాగా యొక్క అభిప్రాయానికి ఏకీభవించారు.
మీనరాశి పురుషులు ఏకీభవించరనమాట. వీరంటే ఏంటో గట్టిగా వారికి చూపిస్తారనమాట. అలా చూపించినప్పుడు అవతల వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుందనమాట. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా చేయగలిగితే వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉండవండి. ఇలాగా ఈ మీనరాశి వారి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు ఎంత ఆకర్షించాలి అని చెప్పి వీరిని అనుకున్నా కూడా మంచిగా ఆకర్షించగలుగుతారే కానీ ఎక్కడ కూడా వేరే రకంగా అయితే డిస్టర్బ్ అయితే చేయలేరు, ఆకర్షించలేరు అనమాట. అంత పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు, చాలా బ్యాలెన్స్గా ఉండేటటువంటి వ్యక్తులుగా ఈ మీనరాశి వారిని మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క జీవిత భాగస్వాముల్ని చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇలా ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో అయితే కాస్త కూస్తో ఊహించని మార్పులైతే జరుగుతాయన్నమాట. అయితే ఆ మార్పులను కూడా వీరి జీవితానికి మంచి, అంటే భవిష్యత్తుకు పునాదుల్లాగా వేసుకుంటారు. వాటిని మెట్లలాగా ఉపయోగించుకొని ఇక్కడ కూడా ఈ మీన రాశి వారు సక్సెస్ని టార్గెట్ చేస్తారనమాట. కాబట్టి ఈ మీన రాశి వారిని డిస్టర్బ్ చేయడం ఎవరి వల్ల కాదు. ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ ఇబ్బంది అనేది కొన్నాళ్ళు మాత్రమే వీరికి ఉంటుందండి. పూర్తిగా వారి జీవితాన్ని అయితే టచ్ చేసే అవకాశాన్ని వీరైతే ఇవ్వరనమాట. కాబట్టి అవతల వ్యక్తి వల్ల చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినా కూడా మీరు ఇంకా కొత్త నూతన ఉత్తేజంతో కొత్త మార్పులతో వీరి జీవితంలో ఇంకా ముందుకు వెళ్తారు. ఆ వ్యక్తిని చివరికి ఏంటి అంటే అలాంటి వ్యక్తులను దూరం పెట్టేసేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా ఈ మీనరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇలా ప్రేమించిన వారి తరపున, ఒక కోరుకున్నటువంటి బంధం తరపున వీరి జీవితంలో మార్పులు అయితే ఇవి జరుగుతాయి. అయితే వీరి జీవితానికి ఎటువంటి నష్టం అనేది వీరు కలగనివ్వరు. ఇది మాత్రం నిజమండి. అర్థమైంది కదండి. మీనరాశి వారి యొక్క జీవితంలో ఏ వ్యక్తి ప్రవేశించబోతున్నారు, ఏ మార్పులు జరగబోతున్నాయి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీ పద్ధతులు ఏంటి అనేది వీడియోని కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి తర్వాత వీడియో చూడండి.